శ్రీకాకుళం జిల్లా పలాస మండలం నీలావతి గ్రామంలో శనివారం పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో ఉచిత గర్భకోశ వ్యాధుల చికిత్సా శిబిరాన్ని ఎమ్మెల్యే గౌతు శిరీష ప్రారంభించారు. ఈ సందర్భంగా స్థానిక పాడి రైతులు కృత్రిమ గర్భధారణ ద్వారా పుట్టిన లేగదూడలను ప్రదర్శనకు తీసుకువచ్చారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ఆడదూడలు పుట్టేందుకు ఖచ్చితమైన లింగ నిర్ధారణ పద్ధతులు అందుబాటులో ఉన్నాయని, రైతులు వాటిని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో J D Muralidhar, D D Jayaraj, D D Satyaprakash, A D Chandrasekhar, M P D O Ramesh Naidu, T D P మండల అధ్యక్షులు కె లక్ష్మణ్, పీరుకట్ల విఠల్, కెక్కర ఢిల్లీరావు, స్థానిక రైతులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పలాస శాసనసభ్యురాలు గౌరవనీయులు శ్రీమతి శిరీష మేడం గారికి స్వాగతం, సుస్వాగతం.
సార్ మీరు అటు వెళ్ళిపోండి సార్, మేడం గారు ఇటు సైడ్ ఉంటే కనిపిస్తుంది సార్.
ఒకరి సంపద అన్నది పాడి పంటతోని పోలుస్తారు అని. గతంలో ఒకరి సంపద, మీరు ఎంత ధనవంతులు అన్నది మీకు ఎంత పాడి ఉంది, ఎన్ని ఎకరాల పొలాలు ఉన్నాయి, ఎన్ని ఆవులు ఉన్నాయన్న దాని మీద వాళ్ళు ఎంత పెద్దవారో, అంటే మా తాతలు నానమ్మలు చెప్పిన కథలు చెప్తున్నాను, దాన్ని బట్టి వాళ్ళు ఎంత ధనవంతులు ఆ ఊర్లో అన్నది పోల్చేవారు. అంటే పాడిని పంటని నమ్ముకున్నవాడు ఏ రోజు నాశనం కాలేదు. అలాంటిది ఈరోజు తరాలు మారుతున్నాయి, అందరం సాఫ్ట్వేర్ ఉద్యోగాలకి ఇతర ఉద్యోగాలకి వెళ్తున్నా ఈ రోజుకి కూడా ఆ పాడిని పంటని నమ్ముకుని బ్రతికే ప్రతి రైతు కూడా మరి పెద్దగా ఎదుగుతున్నాను నేను చెప్పలేదు, కానీ ఎవరు ఇబ్బంది లేకుండా ముందుకెళ్తున్నారు. ఖచ్చితంగా ఈరోజు మరి వాటి నుంచి మనం సంపద పొందాలంటే వాటిని కూడా మనం కొన్ని చేయాల్సిన అవసరం ఉంది. ఒక చెట్టు నాటితే సరిపోదు, దానికి నీరు పోసి కావాల్సిన ఎరువులు పోస్తే అది జీవితాంతం మనల్ని పోషిస్తుంది. అలాగే ఈరోజు పాడి ద్వారా మన అభివృద్ధికి తోడ్పడుతున్న ఆ లేగదూడల్ని కానివ్వండి, ఆవుల్ని కానివ్వండి, వాటి పట్ల మనం తీసుకోవాల్సిన చిరు జాగ్రత్తలు, చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మనం వాటి పట్ల అవి మనకు జీవితకాలం ఎలా పోషిస్తాయో, అంటే ఒక బిడ్డ పుట్టాక ఒక సంవత్సరం లోపల మనం బిడ్డకి ఎలా వ్యాక్సిన్ వేసి సంవత్సరం తర్వాత ఆ బిడ్డ తనంత తను ఎలా పెరుగుతాడో, ఈరోజు మనం లేగదూడల పట్ల కానీ ఆవుల పట్ల కానీ ముఖ్యంగా పాడి పట్ల అలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని ఒక బాధ్యతగా ఈరోజు ఎంత జనరేషన్ ముందుకెళ్ళినా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర సంక్షేమానికి చిహ్నాలైన పాడిని పంట పట్ల ఎంత బాధ్యతతో వ్యవహరిస్తున్నారో ఇలాంటి కార్యక్రమాల వల్ల మనకు అర్థమవుతుంది. నిజంగా చాలా మంచి వివరాలు ఇచ్చారు. అయితే ఈరోజు ప్రోగ్రామ్స్ వల్ల మాకు సడన్ గా కొన్ని మా మంచి ప్రభుత్వం ప్రోగ్రామ్ పెట్టడం వల్ల వెళ్ళాల్సి వస్తుంది, కానీ అధికారులకి మనవి చేస్తున్నాను, దయచేసి నేను వెళ్ళాలని వెళ్తున్నానని ప్రోగ్రాంలు ఆపొద్దు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క రైతు సోదరుడు తాలూకా సందేహాలు.